మేషరాశి వారికి సెప్టెంబర్ 25, 26, 27, 28వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి G అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీ జీవితంలో జరగబోయేటటువంటి విషయాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారండి. ఈ వీడియో వచ్చేటప్పటికి 100కు 1000% అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మరికొంతమంది మేషరాశి మిత్రులకు చేరి వారు కూడా తెలుసుకోవటం కోసం మీరు ఈ అవకాశాన్ని కల్పించిన వారు అవుతారు. నిజంగా కోటి జన్మల పుణ్యం ఉంటే తప్ప ఈ వీడియో మీ కంటపడదు. నిజంగా అదృష్టం ఉంటే తప్ప ఈ వీడియో కూడా మీరు వినలేరనమాట. ఇక వీడియోలోకైతే వెళ్దాం. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు అనమాట. తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు అనని చెప్పేసి అనుకునేటటువంటి అమాయకులుగా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే తెలివితేటలు లేక వాళ్ళు అనుకోవట్లేదండి. అది తెలివితేటలు లేక పిచ్చి వాళ్ళయ్యి వాళ్ళు అలాగా ప్రతిదీ గుడ్డిగా నమ్ముతున్నారు అనంటే అది వారి మంచితనం తప్ప వారి యొక్క అమాయకత్వమో లేకపోతే వారి యొక్క పిచ్చితనమో కాదనమాట. అయితే వీరికి గత కొంతకాలంగా ఏంటంటే G అనేటటువంటి వ్యక్తితో కాస్తంతగా కాదు చాలా ఎక్కువగా నరకమే అనుభవిస్తున్నారనమాట. ఏదో గత జన్మలో చేసుకున్నటువంటి పాపాలు కర్మలు అని చెప్పేసేసి అంటూ ఉంటారు చూడండి. అట్లాగా ఈ మేషరాశి వ్యక్తులు ఏంటంటే G అనేటటువంటి వ్యక్తి వలలో పడ్డారు. అది పురుషులు కావచ్చు, స్త్రీ కావచ్చు. G అనేటటువంటి పేరుతో లెటర్ తోటి ఎవరి పేరైతే మొదలవుతుందో వాళ్ళతో వీరేంటంటే నరకమే అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఒకానొక సందర్భంలో ఈ G అనేటటువంటి వ్యక్తిని వీళ్ళు నమ్మటం అనేది జరిగింది. అది నమ్మటం అంటే అవతల వాళ్ళు కూడా నమ్మిచ్చారు. అవతల వాళ్ళు కూడా ఏంటంటే వీరితో కాస్తంత అభిమానంగా ప్రేమగా మాట్లాడటం అలాంటివి చేసేసరికి ఈ G ఈ మేషరాశి వ్యక్తి ఏంటంటే ఆ G అనేటటువంటి వ్యక్తిని పూర్తిగా నమ్మేసేశారు. అయితే కాలము ఎప్పుడు ఎడు తిరిగిద్దో, ఏ మనిషి మనసు ఎప్పుడు ఎలా మారిద్దో ఏంటో మనకు తెలియదు కదా. పైకి కనిపించేదేమో ఒకటి, లోపలేమో ఇంకొకళ్ళు ఉంటున్నారు. అదే అంటున్నారు, అదే అంటం జరుగుతుంది. అంటే తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు అని చెప్పేసేసి అనుకునేటటువంటి రోజులు కాదండి ఇవి. జనాన్ని పూర్తిగా గుడ్డిగా నమ్మేటటువంటి రోజులు కాదు. మనకు కనిపించే మనుషులు ఎదురుగా ఒక రకం ఉంటున్నారు, కానీ వాళ్ళ మనసుల్లో ఎంతెంత విషయాలు దాగుంటున్నాయి అన్న సంగతి తీరా అందులో దిగి దెబ్బతింటే తప్ప కళ్ళు తెరుచుకోవట్లేదనమాట. అట్లా చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. అందులో ఈ మేషరాశి వారు కూడా ఆ వలలో చిక్కుకున్నారని చెప్పుకోవచ్చు అనమాట. దానివల్ల పాపం మానసికంగా చాలా నలిగిపోతున్నారు, చాలా కుంగిపోతున్నారు.
ఎందుకంటే వీరు ఎప్పుడూ కూడా వీరి బ్రతుకేంటో, వీరేంటో, వీరి లోకమేంటో ఒకరి మీద ఆధారపడే వ్యక్తులు కాదు. పురుషులు అవ్వచ్చు, స్త్రీలు కూడా అంతే ఉంటారండి. ఒకరి మీద ఆధారపడదాము, ఎవరన్నా పెడితే తిందాము అని చెప్పేసి ఇట్లా ఎప్పుడూ కూడా అనుకోరనమాట. కష్టాన్ని నమ్ముకొని బతికేటటువంటి వ్యక్తులు. చిన్న వయసు నుంచి కూడా అన్ని రకాలైనటువంటి కోరికలన్నీ కూడా పక్కన పెట్టి వీళ్ళు కుటుంబం కోసం కష్టపడిన వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. తల్లిదండ్రుల దగ్గర వీరి యొక్క అచ్చట్లు ముచ్చట్లు తీరలేదు. తర్వాత ఇక ఒక వయసు వచ్చిన కాడి నుంచి కూడా అంతా రాజీ పడతమే. అంటే చదువుకోవాలనుకున్న చదువు చదవలేకపోయారు, తినాలనుకున్న తిండి తినలేకపోయారు, కట్టుకోవాలనుకుంటున్నటువంటి బట్టలు కట్టుకోలేకపోయారు, కోరుకున్నటువంటి జీవితము అసలు వీరి దగ్గర అసలు అక్కడ ఆచూకే లేదనమాట. అసలు వీరికి ఊహలు అనేవి తెలియక ముందలే అంతా కూడా నరకాలే కనిపిస్తున్నాయి, నరకాలే చూస్తున్నారనమాట. ఇలాగా ఈ మేషరాశి వారికి జీవితంలో ఎక్కువగా మనం చూసుకుంటే ఎక్కువగా కాదండి, మొత్తం కష్టాలే అని చెప్పుకోవచ్చు అనమాట. గొర్రె కసాయి వాడిని నమ్మినట్టు వీళ్ళు G అనే వ్యక్తిని కూడా నమ్మారు. ఇంకా చూసే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, విద్య, ఉద్యోగం, సంతానం లేకపోవటము, ఇలా మీకేదైనా ఇబ్బంది ఉంది, సమస్య ఉంది అని అనుకుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే మీకు దొరుకుతుంది. గురువుగారు చేసేటటువంటి ప్రత్యేకమైన పూజల వలన, పరిహారాల వలన మీరు మీ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలుగుతారు. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే గురువుగారికి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీరు మీ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. ఇక ఈ మేషరాశి వారేంటంటేనండి, గొర్రె కసాయి వాడినే నమ్ముతుంది అని చెప్పేసేసి అంటూ ఉంటారనమాట. ఎందుకంటే వాడు చూపించేటటువంటి ప్రేమ, వాడు చూపించేటటువంటి ఆ యొక్క ఇది అంటే ప్రతీదీ కూడా ఏంటంటే ఆకలి అవ్వకుండానే తిండి పెట్టటము, అలా ప్రేమగా చూపించటము, దగ్గరకు వచ్చి ముద్దాడటము, ఇలాంటివన్నీ చేస్తుంటే గొర్రె ఏం చేసిద్ది, ఆ కసాయి వాడిని కసాయి వాడని అనుకునిద్దా? వాడినే నమ్మిద్ది అనమాట. ఎందుకంటే లేచిన దగ్గర నుంచి వాడిని చూస్తానే పెరిగిద్ది. వాడు చూపించేది అవసరమైతే అది అంతా కూడా నిజం అనుకుంటుంది, ప్రేమ అనుకుంటుంది అనమాట.
కానీ చివరికి దానికి దెబ్బ పడేదాకా తెలీదు. అది మోసపోతున్నానన్న సంగతి దానికి దెబ్బ పడితే కానీ తెలీదు. తర్వాత తెలిసినా కూడా ఉపయోగం అనేది ఏమీ లేదనమాట. చివరికి దాన్ని అదే కోల్పోతుందనమాట. అలాగే ఈ మేషరాశి వ్యక్తులు కూడా జీవితంలో ఎంతోమందిని నమ్మి చిన్న వయసు నుంచండి, అది చిన్న నమ్మకం, చిన్న విషయం అవ్వచ్చు, అది పెద్ద విషయం కావచ్చు, అలా ఏదన్నా కానివ్వండి, అలాగ నమ్మి చిన్న వయసు నుంచి కూడా వాళ్ళు దెబ్బతింటానే ఉంటున్నారనమాట. అయితే మంచితనం వల్ల మళ్ళీ మళ్ళీ నమ్మటం అనేది జరుగుతుంది. కానీ ఈ G అనేటటువంటి వ్యక్తి చేతిలో మాత్రం అందరి దగ్గర నమ్మకం కోల్పోవటం వేరు, కానీ ఈ G అనేటటువంటి వ్యక్తి చేతుల్లో మాత్రం దారుణంగా దెబ్బతిన్నారనమాట. మీ జీవితంలో అంటే ఈ మేషరాశి వారి గురించి కొంత సమాచారం తెలుసుకున్న తర్వాత ఈ విషయం చెప్పటం అనేది జరుగుతుందండి. మీ జీవితంలో G అనేటటువంటి పేరుతో కలిగిన వ్యక్తులు ఎవరున్నారో మీరు చూసుకోండి. అందరినీ అనుమానించమని ఇక్కడ నేను చెప్పట్లేదండి. కానీ 10 మంది ఉన్నారనుకోండి, 10 మందిలో కనీసం ఒక్కరైనా సరే మీకు తగులుతారు. కానీ ఆ G అనే వ్యక్తి ఎవరా అంటే పూర్తిగా బయటవారు. మీకు అసలు అంటే మీ రక్త సంబంధికులు కాదు, లేకపోతే మీ జీవిత భాగస్వామి కాదు, లేకపోతే ఇక మీ బంధువుల్లో కాదు, ఇట్లా కాదు, పూర్తిగా బయట వాళ్ళు, మీ స్నేహితుల్లో అవ్వచ్చు, లేదా మీకు ఎక్కడైనా కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులు కావచ్చు అన్నమాట. అంటే పూర్తిగా బయట వాళ్ళు ఎక్కువగా పురుషుల్లో ఉంటారండి. కాదు అనుకుంటే కొంతమందికి పురుషులకు స్త్రీలలో కూడా తగులుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో నమ్మకాల మీద దెబ్బలు అనేవి ఆడవారే కాదు, మగవారే కాదు, ఆడవాళ్ళల్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి మనం ఇద్దరిని ఈక్వల్గా చెప్పటం అనేది జరుగుతుందనమాట. అలాగా ఈ G అనేటటువంటి వ్యక్తితో వీరికి ఏంటంటే అనుకోని కాస్త పరిచయం అనేది ఏర్పడుతుందనమాట. ఆ పరిచయం కాస్త వాళ్ళు కూడా కాస్త ప్రేమగా, కాస్త అభిమానంగా మాట్లాడేసరికి వీళ్ళేంటంటే ఈ మేషరాశి వ్యక్తులు కాస్త అభిమానాన్ని పెంచుకొని వీరి యొక్క ప్రతి ఒక్క విషయాలను వారికి చెప్పటము అలా చేస్తూ ఉంటారనమాట. కాస్త వారు కూడా ఏంటంటే, కాకపోతే వీరంత కాదండి, వీరంత కాకపోయినా వీరు 10 సార్లు ఫోన్ చేస్తే వాళ్ళు ఒక్కసారి మాట్లాడటము, 10 మెసేజ్లు చేస్తే ఒక్కసారి రిప్లై ఇవ్వటము, ఇట్లాంటివి చేస్తూ ఉంటారనమాట అవతల ఆ G అనేటటువంటి వ్యక్తి. వీళ్ళేంటంటే సరే అట్లాగైనా ఇస్తున్నారు కదా, కాస్త అట్లాగైనా సరే కాస్త కష్టం చెప్పుకుంటే దానికి రెస్పాండ్ అవుతున్నారు కదా అని చెప్పేసి ఈ G అనేటటువంటి వ్యక్తులు అభిమానం పెంచుకున్నారు. అభిమానం పెంచుకుంటున్నారన్న సంగతి ఆ G అనే వ్యక్తికి కూడా తెలుసు అనమాట. తెలిసి కూడా వీళ్ళు కూడా ఏంటంటే ఇక అదే ఇదిలో ఉన్నారు. వాళ్ళు కూడా తెలిసి కూడా తెలిసి తెలియనట్లుగా ఉన్నారు. అయితే ఆ G అనేటటువంటి వ్యక్తి మెంటాలిటీ ఫస్ట్ నుంచి ఎలా ఉంది అని అంటే, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉన్నారు. వీరి మీద ఏ రోజు ఎగబడలేదు. వీరి మీద మితిమించి ప్రేమలు చూపించటం ఇలాంటివి ఏమీ చెయ్యలేదనమాట. ఆ G అనేటటువంటి వ్యక్తి ఏంటంటే కండిషన్స్లో హద్దుల్లో ఉండిపోయారు వాళ్ళు. వాళ్ళు మితిమించి వారి యొక్క ఏ ఫీలింగ్ని కూడా బయటికి రానివ్వల. అసలు వారికి ఫీలింగ్సే లేవన్న సంగతి ఇప్పుడు తెలిసింది. కాకపోతే వీరు ఈ మేషరాశి వ్యక్తులు అనుకున్నారు, వారికి మా మీద అభిమానం ఉంది, వారికి మా మీద ప్రేమ ఉంది, వాళ్ళు కాకపోతే బయట పడట్లేదు, కాస్త కూస్త ఏదన్నా పనుల్లో ఉండి మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని చెప్పి వీళ్ళేంటంటే ఎక్కువగా అలాంటి ఆలోచనల్లో వీళ్ళు ఉండటం అనేది జరిగిందనమాట. అలా ఉండి వీరేంటంటే పదే పదే వాళ్ళని పలకరించుకోవటము, చేసుకోవటము ఇట్లా చేస్తూ ఉంటున్నారు. ఇక వీళ్ళేంటంటే ఎక్కువగా మనుషులు దగ్గరగా కలవకపోయినా వీళ్ళు కొంచెం ఫోనుల్లో అట్లా మాట్లాడుకోవటాలు అనేవి ఎక్కువగా జరిగినాయండి. కానీ తీరా వీళ్ళు కలుద్దాము అని అనుకునేసరికి ఏంటంటే ఆ G అనేటటువంటి వ్యక్తి యొక్క అసలు రూపం అనేది బయటకు వచ్చిందనమాట. అంటే వాళ్ళు కూడా అభిమానంగా మాట్లాడుతుంటే చేస్తుంటే వీళ్ళు ఏంటంటే మేషరాశి వాళ్ళు నమ్మారనమాట. నమ్మి వారికి కాస్తంత డబ్బు సహాయం కూడా చేశారు. అలా చేస్తే వాళ్ళు ఇవ్వకపోయినా సరే పోనీలే అని చెప్పేసి వీరు అభిమానం పెంచుకొని ఉన్నారు కాబట్టి అలా కూడా వదిలేశారనమాట. కానీ చివరికి ఆ G అనేటటువంటి వ్యక్తులు వీళ్ళతో అంటే మాటలు ఎలా మారిపోయాయంటే అసలు వీళ్ళెవరో తెలియనట్లుగా, అసలు వీళ్ళతో గతంలో ఎప్పుడూ కూడా మాట్లాడనట్లుగా, అసలు ఫస్ట్ టైం ఇప్పుడే వీళ్ళని చూస్తున్నట్లుగా ఈ మేషరాశి వారు అభిమానాన్ని కాస్త ఏదన్నా ప్రేమగా మార్చుకుని అట్లా వాళ్ళు మాట్లాడుతుంటే ఇక వాళ్ళు చీకొట్టడం స్టార్ట్ చేశారనమాట. అంటే ఎందుకు అసలు ఏంటి అంటే ఒకసారి వీళ్ళు అడిగినప్పుడు చేసినప్పుడు మరి ఫస్ట్లోనే వాళ్ళు అసలు రూపం చూపిస్తే ఈ మేషరాశి వారు కూడా అంత అభిమానం అనేది పెంచుకునే వాళ్ళు కాదు. కానీ వాళ్ళు ఫస్ట్లో అభిమానం చూపించి ఇప్పుడు అసలు రూపం అనేది బయట పెట్టారనమాట. ఇప్పుడు ప్రేమ చూపించినప్పుడు అంటే ఇప్పుడు చూడండి, అంటే మనకు మేక విషయంలో ఎలాగైతే జరిగిద్దో సేమ్ అలాగే జరిగింది చూడండి ఒక్కసారి మీరు. అంటే గొర్రె కసాయవాడిని నమ్మినప్పుడు దాన్ని ఎంతగానో ప్రేమగా ముద్దాడతాడు, కానీ తర్వాత వాడు అసలు రూపం చూపిస్తాడు. అలాగే ఈ G అనేటటువంటి వ్యక్తులు కూడా ఆ కసాయి మనిషి రూపంలో ఉన్నారనమాట. అలా ప్రేమగా ముద్దాడటం ఎందుకు, తర్వాత అంత గట్టి దెబ్బ కొట్టడం ఎందుకు, అసలు అలా ఎందుకు చెయ్యాలి? అది ఈ మేషరాశి వ్యక్తులు వాళ్ళని క్వశ్చన్ అడిగినప్పుడు వీళ్ళని అవమానించే మాటలు మామూలు మాటలు కాదండి. అసలు నువ్వు మనిషివేనా, నేను మాట్లాడొద్దు అంటున్నా కూడా నువ్వు నా వెంట ఎందుకు పడుతున్నావు, మీరెందుకు పలకరిస్తున్నారు అసలు, ఈసారి గనక సిగ్గు ఉంటే మీతో నాతో మాట్లాడరు అనని చెప్పేసి చాలా దారుణంగా, చాలా అవమానంగా అవతల ఆ G అనేటటువంటి వ్యక్తి అడిగే మాటలకి ఈ మేషరాశి వారికి తల తిరిగిపోయిందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే అసలు వీళ్ళేనా ఇట్లా మాట్లాడుతుంది, గతంలో మీరంటే అభిమానము, మీరంటే ఇష్టం అని చెప్పిన వీళ్ళే ఇవాళ రోజున అసలు నువ్వెవరు అని చెప్పి మాట్లాడుతుంటే ఎవరికైనా ఆశ్చర్యంగా ఉంటుంది కదండి. అలాంటి ఆశ్చర్యమే ఈ మేషరాశి వ్యక్తుల్లో జరిగిందనమాట. గట్టిగా ఏంటంటే అక్కడ నమ్మకం మీద దెబ్బ పడిందనమాట. నమ్మక ద్రోహం అంటే ఇదేనేమో అన్న విషయం మేషరాశి వారికి చాలా బాగా అర్థమైంది. అలా ఈ మేషరాశి వాళ్ళు ఒకసారి కాదండి, ఒకటికి 100 సార్లు ప్రయత్నాలు చేసి మరీ ఫెయిల్ అయ్యారనమాట. అంటే చివరికి ఆ G అనేటటువంటి ఎంత మంచిగా మాట్లాడినా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఏం జరిగింది, ఏమైంది, గతంలో మాటలకి ఈ మాటలకి ఇంత తేడా ఏంటి, అసలు మేమేం తప్పు చేశాము, మేమేం పాపం చేశాము, సరే మాకు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలా, మీరు మామూలుగా మాట్లాడండి, మామూలుగా ఉండండి, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసేసి మేషరాశి వారు ఎంత అడిగినా కూడా వాళ్ళ దగ్గర నుంచి ఛీ అనే మాట తప్ప ఇంకొక మాట అనేది రావట్లేదన్నమాట. అదంతా చూసినటువంటి ఈ మేషరాశి వారి యొక్క గుండె చాలాసార్లు పగిలిపోయిందండి. కాకపోతే ఎప్పుడైనా సరే అంటే నీతి కలిగినటువంటి వ్యక్తులకే దెబ్బలు కూడా ఎక్కువగా పడుతూ ఉంటాయి అన్నమాట. అయితే అవి జీవితంలో ఇక పెద్ద గుణపాఠాలుగా మారతాయి. చివరికి పోరాడి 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 ఈ మేషరాశి వారు అలసిపోయారు. అలసిపోయారే కానీ ఆ G అనేటటువంటి వ్యక్తి మాత్రం మారలేదు, మార్పు రాదు కూడా. వాళ్ళు అంతగా అంటే ఎప్పుడైనా సరే ఇక వీళ్ళు మేషరాశి వారు ఏం చేయలేక వదిలేసేశారు. ఇక ఆ G అనేటటువంటి వ్యక్తిని దూరం పెట్టడం కూడా జరిగిందనమాట. నిజంగా మీలో ఇట్లా మీకు ఇట్లా ప్రజెంట్ ఇట్లా ఎప్పుడేమన్నా జరుగుతుంటే దయచేసి మీరు కూడా అలాంటి వాళ్ళని అంటే ఎవరైనా ఒక్కసారి చీ అన్నా నో అన్నా ఒక్కసారి చెప్పినప్పుడు అవతల వాళ్ళని వదిలిపెట్టేసేసేయండి. ఇక వాళ్ళు ఏమన్నా మారతారేమో, వాళ్ళల్లో ఏదన్నా మార్పు వచ్చిద్దేమో, అది ఇష్టం విషయంలో అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, డబ్బు విషయంలో అవ్వచ్చు, అది ఇక ఏ విషయంలోనన్నా కానివ్వండి, అవతల వాళ్ళు ఒక్కసారి నో చీ అని చెప్పిన తర్వాత వాళ్ళని ఇక వదిలేయండి. కాదు వాళ్ళు ఏదో పనిలో ఉండో, లేకపోతే వాళ్ళు ఏదో బిజీలో ఉండో, లేకపోతే వాళ్ళకి ఏదన్నా విసిగేసో మిమ్మల్ని దూరం పెడుతున్నారు, కానీ వాళ్ళకు మాత్రం మనసులో మీ మీద ప్రేమ ఉంది, మీ మీద అభిమానం ఉంది అనని చెప్పి మీరు చీ అన్న తర్వాత కూడా మీరు అనుకుంటే మాత్రం ఇక మీకన్నా పిచ్చి వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరండి. ఎందుకంటే ఒక్కసారి మనిషి నోట్లో నుంచి ఆ మాట అనేది రాకూడదు. అంటే నో అనేటటువంటి మాట రాకూడదు. వచ్చిన తర్వాత ఇక ఆ మనిషి జోలి పోకూడదు అనమాట. ఎందుకంటే మీరు 100 సార్లు పోయినా కూడా అదే వస్తుంది. కావాలంటే మీరు గమనించుకోండి. ఎందుకంటే కొంతమందికి అనుభవాల మీదే అర్థమవుతాయండి. అలాంటి టైంలో మన చుట్టూతా కొంతమందిని మనం సలహాలు అడుగుతూ ఉంటాము. చెయ్యొచ్చా లేదా, చెయ్యొచ్చా లేదా అని చెప్పేసేసి సలహాలు అడుగుతూ ఉంటాము. అవతలోళ్ళు మనకు మంచి సలహాలే ఇస్తారు. వద్దు అలాంటి వాళ్ళ జోలి పోవద్దు అని చెప్పినా కూడా మనం ఆగమే. మనకి స్వయంగా అంటే స్వయంగా కళ్ళు తెరుచుకుంటే తప్ప కొంతమందికి అర్థం కాదనమాట. అలాగా మనకు కూడా ఈ మేషరాశి వారి విషయానికి కూడా అర్థం కాదనమాట. అలా అర్థం కాక ఈ మేషరాశి వారు ఏంటంటే చాలా గట్టి దెబ్బలే తింటారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక చివరికి అంటే ఇక పూర్తిగా చీ చా అని కొట్టించుకున్న తర్వాత, అనిపించుకున్న తర్వాత అవతల వాళ్ళ చేత ఇక వాళ్ళేంటంటే పూర్తిగా బెదిరించే స్థాయికి తీసుకెళ్ళిపోతారనమాట. ఏంటి, ఇక నువ్వు గనక ఈసారి మమ్మల్ని గనక కదిలిస్తే ఇక నిన్ను మాత్రం జీవితంలో క్షమించను, నలుగురు ముందల అంటే మీ అనేటటువంటి వాళ్ళ ముందల మీ యొక్క గౌరవ మర్యాదలు తీసేస్తాము అని చెప్పేసి వాళ్ళు ఆ మాటలు అంటే తప్ప ఈ మేషరాశి వ్యక్తులకు కొంతమందికి అర్థం కాదనమాట. ఇది అందరికీ వర్తిస్తుందని నేను చెప్పటం లేదండి, కానీ కొంతమందికి అయితే మాత్రం ఖచ్చితంగా ఇలాగే జరుగుతున్నాయి అన్నమాట. జరిగింది కూడా కొంతమందికి జరిగాయి, కొంతమందికి జరుగుతున్నాయి, కొంతమందికి జరుగుతాయి కూడా. కానీ జరిగిన వాటిని జరగబోయే వీటిని మనమేం చేయలేము. ఆల్రెడీ జరిగిన వాటిని మనమేం మార్చలేము. ఇప్పుడు జరుగుతున్న వాటిని ఇప్పుడు చూస్తే కనీసం ఇప్పుడైనా మారతారు. ఫ్యూచర్లో జరగబోయే వాళ్ళు మాత్రం ఈ వీడియో చూస్తే మీకేంటంటే అలా ఎప్పుడూ కూడా జీవితంలో ఎవరిని నమ్మకుండా ఉంటారనమాట. కాబట్టి మీకు జరగబోయే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇలాంటి పొరపాటు అనేది మీరు చేయకుండా ఉంటారు. జనంతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటారనమాట. కాబట్టి చివరికి అయితే ఈ మేషరాశి వారి యొక్క కళ్ళు బాగా తెరుచుకున్నాయి అన్నమాట. అంటే ఇక తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు అని అనుకోకూడదు. ప్రేమ ఎవరైనా ఒక మాట అభిమానంగా మాట్లాడుతున్నారు, ఒక మాట అక్కరగా మాట్లాడుతున్నారు అనంటే ఆ మాట వెనకమాల ఏదో స్వార్థం ఉంది, ఏదో అవసరం ఉంటుంది, ఏదో గట్టి కారణమే ఉంటుంది. అంతేకాని మన మీద ఎవ్వరికీ ప్రేమలు ఉండవు. తినేదాకా విస్తరాకు, తిన్నాక వెంగిలాకు అని చెప్పి విసిరేస్తారు అని చెప్పేసేసి ఈ మేషరాశి వారికి పూర్తిగా అర్థమైపోయిందనమాట ఆ G అనేటటువంటి వ్యక్తి మెంటాలిటీ. చివరికి వీరు పక్కకు రావటం అనేది జరిగిద్దనమాట. ఎందుకంటే మనుషుల్లో కాస్తో కూస్తో అయిన మానవత్వం అనేది ఉంటుంది. కానీ ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో ఆ G అనేటటువంటి వ్యక్తి మాత్రం రాయి లాంటి మనస్తత్వం కలిగినటువంటి వాడనమాట. ఆ వ్యక్తికి మాత్రం ఎలాంటి జాలి దయ లేకుండా ఈ మేషరాశి వారి విషయంలో కఠినంగా వ్యవహరిస్తూ ఉంటారనమాట. కాబట్టి మేషరాశి వారికి ఇప్పటికైనా అర్థమయ్యి ఇక వీరి లోకంలో వీరు ఉండటము, చివరికి వాళ్ళని చీ అంటం అనేది జరుగుతుందన్నమాట. అలాగే దూరం పెట్టేసేయాలి కూడా, కాదు కూడదు అని చెప్పేసి వాళ్ళ గురించి మీరు ఇంకా ఆలోచిస్తే మీకన్నా పిచ్చి వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఆ G అనేటటువంటి వ్యక్తి ద్వారాగా మీరు చాలా నష్టపోయారండి. డబ్బు పరంగా నష్టపోయారు, వారి గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకున్నారు. అంటే వారి గురించి ఆలోచించే సమయంలో, వారితో మాట్లాడేటటువంటి సమయంలో మీరు మీ యొక్క పని మీద కనుక దృష్టి పెట్టినట్లయితే ఎంతో డబ్బు సంపాదించి ఉండేవాళ్ళనమాట. అలాగా ఆ సమయాన్ని వేస్ట్ చేసుకున్నారు, సంపాదనని వేస్ట్ చేసుకున్నారు. ఇంకా వారి గురించి మితిమించి ఆలోచించి మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకున్నారనమాట. ఇలా ఈ మేషరాశి వారు చాలా కోల్పోయారండి. కోల్పోయినవి ఏవి కూడా మనకు వెనక తిరిగి రావన్నమాట. బాధపడినా కూడా ఉన్నవి కూడా పోగొట్టుకోవటం తప్ప చేసేది ఏమీ లేదు. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మేషరాశి వారు ఆ G అనేటటువంటి వ్యక్తిని దూరం పెట్టేసేసేయండి. ఒకవేళ వారంతట వారే మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని క్షమించమని అడిగినా కూడా పొరపాటును కూడా క్షమించవద్దు. క్షమిస్తే మాత్రం చివరికి మిమ్మల్ని క్షమించే వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇది ఆలోచించుకోండి. ఇక మనకి ఈ 4 రోజుల్లో నవరాత్రులు కూడా ఉన్నాయి కాబట్టి చక్కగా అమ్మవారికి పూజ చేసుకోండి. అమ్మవారికి కుంకుమ పూజ కుదిరితే మీకు కుంకుమ పూజ కూడా చేయండి. ఇంట్లో అమ్మవారి యొక్క ఫోటోని తెచ్చిపెట్టుకొని అమ్మవారికి 2 పూటలు కానీ లేదా ఒక్క పూటైనా సరే ఆ తల్లికి మీరు పూజ చేసుకోవటం వలన మీ యొక్క కష్టాల నుంచి, సమస్యల నుంచి బయటపడి మీరు మనశ్శాంతిగా ఉండగలుగుతారు. ఇప్పటికైనా జీవితంలో తెలిసి తెలియక చేసి మీకు నష్టం ఎంతైతే తెచ్చుకున్నారో అంతకంత అవన్నీ కూడా తొలగిపోయి అవి ఒక అనుభవాలుగా, పాఠాలుగా మారి మీ ఎదుగుదలకు ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి దైవం యొక్క ఆశీస్సులు మీకు తప్పనిసరి. కాబట్టి చక్కగా అమ్మవారి యొక్క పూజ కూడా చేసుకోండి. మనసులో తల్లి నామస్మరణ చేసుకోండి. అంటే ఓం దుర్గాదేవియే నమః అనేటటువంటి మంత్రాన్ని చక్కగా చెప్పుకుంటూ ఉండండి ఈ నవరాత్రుల్లో. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి మేషరాశి వారికి ఏంటి ఈ 4 రోజులు అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మేషరాశి మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ చేయొచ్చు. ఎందుకంటే ఈ విలువైనటువంటి ఇన్ఫర్మేషన్ మీకు చాలా బాగా ఉపయోగపడింది అని అనుకుంటే మీరు పాయింట్స్ యాడ్ చేయొచ్చు అనమాట. అలాగే మీ యొక్క విలువైన కామెంట్ని కూడా తప్పకుండా చేయండి. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీకు తెలిసిన మేషరాశి మిత్రులు కూడా షేర్ చేసి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.